లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. భవిష్యత్తులో పవన్ ప్రధాని అవుతాడన్న నిధి అగర్వాల్ కామెంట్స్పై మీరేమంటారు? ఏ జోక్, బి జ్యోతిష్యం. నందమూరి బాలకృష్ణ చిన్నల్లుడు మరియు విశాఖపట్నం ఎంపీ అయిన శ్రీ భరత్కు చెందిన గీతా యూనివర్సిటీకి ఉన్నత న్యాయస్థానం నుండి ఊహించని షాక్ తగిలింది. గత కొంతకాలంగా గీతా విద్యాసంస్థలు వివిధ వివాదాల్లో చిక్కుకున్నప్పటికీ తాజా పరిణామాలు రాజకీయంగా మరియు వివాదాస్పదంగా విద్యాపరంగా తీవ్ర చర్చకు దారితీశాయి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు పరిధిలోని గీతం యూనివర్సిటీ క్యాంపస్కు సంబంధించి భారీ విద్యుత్ బకాయిలు వ్యవహారంలో హైకోర్టు అత్యంత కఠినమైన ఆదేశాలు జారీ చేసింది. సుమారు 118 కోట్ల రూపాయల మేర విద్యుత్ బకాయిలు పెండింగ్లో ఉన్నట్లు తేలడంతో రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థ కోర్టుకు ఆశ్రయించింది. ఈ పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం కేవలం 3 వారాల వ్యవధిలోనే మొత్తం బకాయిల సగం అంటే దాదాపు 54 నుండి 60 కోట్ల రూపాయల వరకు వెంటనే చెల్లించాలని స్పష్టం చేసింది. ఈ తీర్పుతో గీతం యాజమాన్యం ఒక్కసారిగా ఆత్మరక్షణలో పడిపోయింది. గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన ఈ మధ్యంతర ఉత్తర్వులు సవాల్ చేస్తూ విద్యుత్ శాఖ డివిజన్ బెంచ్కు వెళ్ళగా అక్కడ యూనివర్సిటీకి వ్యతిరేకంగా తీర్పు రావడం గమనార్హం. ఒకవేళ నిర్ణీత గడువులోగా ఈ భారీ మొత్తాన్ని చెల్లించకపోతే విద్యుత్ సరఫరాను నిలిపివేసే అధికార ప్రభుత్వానికి ఉంటుందని కూడా కోర్టు హెచ్చరిస్తుంది. విద్యా సంస్థలను నడపడంలో ఎంతో అనుభవం ఉన్న ఈ శ్రీ భరత్ వంటి నేత ఆధ్వర్యంలోని సంస్థ ఇంత పెద్ద మొత్తంలో బకాయిలు పేరుకుపోయేలా చేయడంపై విశ్లేషకులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇది కేవలం ఆర్థిక పరమైన అంశం మాత్రమే కాకుండా దీని వెనుక రాజకీయ కోణాలు కూడా ఉండవచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మారుతున్న రాజకీయ సమీకరణాల నేపథ్యంలో గీతం వంటి పెద్ద సంస్థలపై ఇట్లాంటి కఠిన చర్యలు చర్చనీయాంశంగా మారాయి. గతంలో కూడా విశాఖపట్నంలోని గీతం క్యాంపస్కు చెందిన భూముల విషయంలో ప్రభుత్వ యంత్రాంగం కూల్చివేతలు చేపట్టిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తెలంగాణలోని క్యాంపస్కు విద్యుత్ బకాయిల రూపంలో షాక్ తగలడం గీతం ప్రతిష్టకు విఘాతం కలిగించే అంశంగా మారింది. విద్యార్థులు మరియు తల్లిదండ్రుల్లో కూడా ఈ పరిణామంపై కొంత ఆందోళన వ్యక్తమవుతుంది. ఒకవేళ విద్యుత్ సరఫరా నిలిస్తే వేల సంఖ్యలో ఉన్న విద్యార్థుల పరిస్థితి ఏంటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే ఈ వివాదాన్ని పరిష్కరించుకోవడానికి యాజమాన్యం తదుపరి చట్టపరమైన చర్యల గురించి ఆలోచిస్తుంది. ఈ భారీ జరిమానా చెల్లించడం లేక సుప్రీంకోర్టును ఆశ్రయించడం అనే డైలమాలో యాజమాన్యం ఉన్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా బాలయ్య అల్లుడిగా మరియు ఒక బాధ్యతాయుతమైన ఎంపీగా ఉన్న శ్రీ భరత్కు హైకోర్టు ఆదేశాలు ఒక పెద్ద ఎదురుదెబ్బగానే భావించవచ్చు. రాజకీయ ప్రత్యర్థులు ఈ విషయాన్ని ఆయుధంగా చేసుకుని విమర్శలు గుప్పించే అవకాశం ఉంది. ఈ సంక్షోభం నుండి గీతం విద్యా సంస్థలు ఎలా బయటపడతాయో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.